అందరికీ నమస్కారం. నేను మీ dr khironn nehuru, న్యూమరాలజిస్ట్ని. సో ఒక పేరు ఎలా ఉంటే మంత్రంలా పనిచేస్తుంది, పేరులో ప్లస్లేంటి మైనస్లేంటి, సో ఎలాంటి నంబర్స్ ఉండకూడదు. సో పుట్టుకైతే మన చేతిలో లేదు. సో మనం పెట్టుకునే పేరులో ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఒకటి ఆరు ఉంటే, ఒకటి సూర్య భగవానుడు, ఆరు శుక్ర భగవానుడు. వన్ మంచోడే, సిక్స్ మంచోడే, ఒకటికి ఆరు పడదు. సో ఇలా ఒకటి ఆరు పడినప్పుడు లైఫ్లో ఒక అడుగు ముందుకేస్తే ఆరు అడుగులు వెనక్కేయాలి. సో ఒకటి ఆరులో ఎవరున్నా సరే వీళ్ళకి ప్రేమ ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది, చేసే పనిలో బ్రేక్స్ వస్తాయి, ఆటంకాలు వస్తాయి, సముద్రం మధ్యలో వదిలేసినట్టే ఈ ఒకటి ఆరు అంటే. సో కోపం ఎక్కువ, ప్రేమ ఎక్కువ. ప్రేమ ఎక్కువ ఉంటే ఎవరు కౌంట్ చేయరు. నేను ఇరవై తొమ్మిది రోజులు ఎవరికైనా బిర్యానీ పెట్టేస్తే ఎవరికి చెప్పుకోరు. ఒకరోజు తిట్టినా ఒక దెబ్బ కొట్టినా ఊరంతా చెప్పుకుంటారు. సో ఈ ఒకటి ఆరులో ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. కోపం డామినేట్ చేస్తుంది, ఏ పని చేసినా బ్రేక్స్ వస్తాయి, యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. అండ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చి unhappy ending of a life. So జీవితం సుఖంగా పనుకొని మంచం మీద పోయే ఆస్కారమే లేదు. ప్రతి గాంధీ జిఏఎన్డిహెచ్ఐ, సో గాంధీలో జిఏఎన్డిహెచ్ఐలో జి అంటే త్రీ, ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, డి అంటే ఫోర్, హెచ్ అంటే ఫైవ్, I అంటే one. So nineteen number, nineteen వల్ల ప్రతి ఒక్క గాంధీ ఒక గొప్ప నాయకుడిగా ఎదుగుతున్నారు. నైన్టీన్ అంటే వన్, వన్ అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు దీవెన వల్ల leadership qualities, creative mind, dominating, self respect ఇవన్నీ ఎక్కువ. బట్ అక్షరాలు ఎన్ని గాంధీలో? ఆరు అక్షరాలు. ఆరు అంటే శుక్రుడు, ఒకటంటే సూర్యుడు. ఒకటి ఆరుకు పడదు. So this is self destruction నేను చెప్పిన పాయింట్. సో వీళ్ళకి అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. Gandhi got killed, Indira Gandhi got killed, Rajiv Gandhi got got killed in bomb blast, Sanjay Gandhi got killed in accident. ఎవరు కూడా పనుకొని చనిపోలేదు. సో అదేవిధంగా ప్రసాద్, పిఆర్ఏఎస్ఏడి, పి అంటే ఎయిట్, are అంటే టూ, ఏ అంటే వన్, ఎస్ అంటే త్రీ, ఏ అంటే వన్, డి అంటే ఫోర్. Total nineteen number. నేను కొన్ని వేల మంది ప్రసాద్ చూశాను. కోటా శ్రీనివాసరావు కొడుకు కూడా కోటా ప్రసాద్. ఇంట్లో వాళ్ళు కోటా అనరు కదా, ప్రసాదే అంటారు. ఒకటి ఆరు, he died in accident. అదేవిధంగా అజారుద్దీన్ కొడుకు కూడా ఒకటి ఆరు చిన్న ఏజ్లో he died in O R R.
in accident, ఒకటి ఆరు. అదేవిధంగా గీతా పేరులో ఒకటి ఆరు ఉంది. శాంతి పేరులో అశాంతి కారణం ఒకటి ఆరు, హర్షలో ఒకటి ఆరు, జ్యోతిలో ఒకటి ఆరు, రమేష్ ఆర్ఏఎంఈఎస్హెచ్. నన్ను ఒక రమేష్ కలవడం జరిగింది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇతను రియల్ ఎస్టేట్ చేస్తారు, ఒక వెంచర్ వేశారు, డబ్బులంతా ఇరక్కపోయాయి, ప్లాట్ అమ్ముడుపోవట్లేదు, పెట్టిన వెంచర్ పేరు బాగలేదు, అతని పేరు బాగలేదు. సో ఒకటి ఆరు అంటే ఒక అడుగు ముందుకేసాక మళ్ళీ వెనకేయాలి. ముందేసాడు వెంచర్, డబ్బులు ఇరకపోయినాయి, ఇల్లు కుదవబెట్టాడు, భార్య నగలు కుదవబెట్టాడు, అప్పులు చేశాడు. వెంచర్ అమ్ముకుంటే కొంచెం లాభం వస్తుంది, మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. అక్కడ సేల్స్ ఆగిపోయింది. సో ప్రస్ రమేష్లో ఆర్ఏఎంఈఎస్హెచ్లో ఆరు అక్షరాలకి twenty eight. So one step front, one step back. నేను రమేష్ పేరుని ఏడు అక్షరాలు సెట్ చేశాను. మూన్ స్టోన్, గోమేధికం, క్యాటై, ట్రిపుల్ లాకెట్. ఈ ట్రిపుల్ లాకెట్ వేసుకున్నప్పుడు బ్రహ్మ మన రాతని మార్చే కెపాసిటీ ట్రిపుల్ రాకెట్కు ఉంది. ఎందుకంటే త్రీ త్రీ is for దేవతలు గురువు, మనల్ని మన తెలివిని ఓపెన్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలి. సో రమేష్ పేరులో ఏడు అక్షరాలు అండ్ ఐదో నంబర్ పెట్టాను, పంచభూతాలు దీవెనలు వచ్చేలాగా. ఆ వెంచర్ సిక్స్ మంత్స్లో సేల్ అయిపోయి అతనికి ఒక పది కోట్ల దాకా లాభం వచ్చి చాలా హ్యాపీగా ఉన్న తర్వాత he did many business and got succeeded very very well. So ఎవరి పేర్లో అయినా సరే ఒకటి ఆరు ఉంటే, ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా ఒకటి ఆరువే. గీతా అన్న, జ్యోతి అన్న, రమేష్ అన్న, రాజేష్ అన్న, శాంతి అన్న, ప్రసాద్ అన్న, ఈ ఒకటి ఆరు ఎఫెక్ట్లో జీవితం తలకిందులైపోతుంటుంది. సో మంచి లైఫ్ కోసం నేను పేరైతే మార్చను, పేరులో ఒక అక్షరం మారుస్తాను, గివింగ్ హండ్రెడ్ పర్సెంట్. పలికేది కూడా సేమే ఉంటుంది, బట్ ఆ నేమ్ పవర్ పెరిగిపోతుంది. అలా వాడుకోవడం ద్వారా మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా పేరులో ఏముందో చెక్ చేసుకొని చక్కటి నంబర్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? సో మీ full name, calling name, date of birth, నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి full name, calling name, date of birth WhatsApp చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment and meet me personally. Wrong numbers పెట్టుకొని అలా ముందుకెళ్ళడం it's very very dangerous. Twelve number reverse చేస్తుంది, థర్టీన్ నంబర్ డెత్ని ఇస్తుంది, sixteen number accidents or collapse, eighteen for divorce with money, with peace, with happiness and with wife.
నైన్టీన్ నంబర్ మానసిక ఆందోళన, depression. Twenty seven number will give depression, నిద్రలేని రాత్రులు. Thirty one is a death number. Thirty three self sacrifice number. Thirty six అస్తవ్యస్తమైన జీవితం. సో ఈ నంబర్స్ లేకుండా ఒకటి ఆరు ఆరు మూడు లేకుండా ఉంటే మీరు అదృష్టవంతులు.